అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. మేడం నమస్కారం.
నమస్తే అండి.
రైట్, ఇక పేర్ని నాని విషయంలో మీ వర్షన్ కావాలి మేడం. పేర్ని నాని విషయంలో కూటమి ప్రభుత్వం కొంత వెనకడుగు వేస్తుందా అని కొంత వాదన వినపడతా ఉంది. ఇక్కడ ఒక క్లారిటీ కావాలి ఏంటంటే, పేర్ని నాని కూడా ఇప్పుడు ఇళ్ల పట్టాలు, నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీలో పేర్ని నాని కూడా హస్తం ఉంది అనే ఒక వార్త హల్చల్ చేస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఆయన పైన కూడా కేసు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇక్కడ పేర్ని నాని విషయంలో కూటమి ప్రభుత్వం ఎందుకు ఇంత నెమ్మదిగా వ్యవహరిస్తుంది? గతంలో బియ్యం అక్రమ రవాణా విషయంలో కూడా పేర్ని నానిని అరెస్ట్ చేయాల్సింది, కానీ కూటమి ప్రభుత్వం ఆ చర్యలు తీసుకోలేదని ఒక వాదన నడుస్తుంది. సో మీ వర్షన్ చెప్తారా దీంట్లో?
సార్, ఇక్కడ పేర్ని నానిని పట్టుకోవాలి అంటే నకిలీ నకిలీ ఇళ్ల పట్టాలు పంపిణీ అంటారు. నాకేంటి, నేనేమన్నా ప్రింట్లు వేపిస్తానా? నేనేమన్నా వాటి మీద సంతకాలు పెడతానా? లేదు, అదంతా ఎంఆర్ఓలు కలెక్టర్లు వాళ్ళు చూసుకోవాలి కదా. ఎక్కడ ఇరుక్కున్న అధికారులేనండి. సో అధికారులు ఇరుక్కునే దానికి మీరు ఈ రోజు పేర్ని నాని అరెస్ట్ చేయండి, పేర్ని నాని తప్పు చేసినాడు అంటే కుటుంబ ప్రభుత్వం ఆధారాలతో పట్టుకుంటుంది కానీ ఆరోపణలతో కానీ, లేకపోతే ఆధారాలు లేకపోతే ప్రజలకి చెప్పాలి కదా సమాధానం. ఇప్పుడు చూడండి, మీకు తిరుపతిలో దొంగ ఓట్లు నమోదు కేసులో కేసులో ఆ ఇన్ని ఓట్లు ఇన్ని ఓట్లు ముప్పై వేల ఓట్లు దొంగగా పోలేనియో పదిహేను వేల ఓట్లు దొంగగా పోలేనియో అని రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోతే ఆ ఓటు పోలింగ్ చేసిన వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మనుషులు, భూమన కరుణాకర్ రెడ్డి మనుషులు, వాళ్ళ బిడ్డలు, ఇదంతా చేపించినారు మున్సిపల్ కమిషనర్ తోనో సదరు పోలీసు వారితోనో. కానీ ఎవరు ఇరుక్కున్నారు? సదరు పోలీసు వారు, సదరు మున్సిపల్ కమిషనర్ వారు, కానిస్టేబుల్ తో సహా. కానీ అలా చేయించడం వల్ల గెలిచిన వ్యక్తిని ఏమన్నా సస్పెండ్ చేసినారా? ఆ ఎలక్షన్ కరెక్ట్ కాదు, మీరు దొంగ ఓట్లతో గెలిచినారని ఆపేసినారా? లేదే. లేకపోతే అది చేపించినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కొడుకునో భూమన కరుణాకర్ రెడ్డి గారి కొడుకునో అరెస్ట్ చేసినారా? లేదే. మరి ఎవరిని పట్టుకున్నారు? పాపం మున్సిపల్ కమిషనర్ ని పట్టుకున్నారు, పోలీసు వారిని పట్టుకున్నారు. సో ఇక్కడ కూడా మీరు పేర్ని నాని విషయం కానీ, లేకపోతే జోగి రమేష్ ని అగ్రిగోల్డ్ భూములు ఆక్యుపై చేసిన విషయంలో కానీ వీళ్ళు ఒకటే చెప్పే మాట, మాకేం తెలుస్తుంది, వాళ్ళు ఇచ్చినారు ఆ రోజు పంచమని వచ్చినాం. ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్లు పంచడానికి రమ్మంటారు, ఒక డబ్బులు మా చేతికి ఇస్తారు, మా చేతికున్న డబ్బులు వాళ్ళకి ఇప్పిస్తాము. ఆ ఓట్లు దొంగ నోట్ల ఒరిజినల్ నోట్ల మాకేం తెలుస్తుంది? ఒక ఎంఆర్ఓ నాకు ఇచ్చినాడండి ఒక ఐదు వేలు, ఇదిగోండి సార్, ఇదిగోండి సార్ ఎమ్మెల్యే గారు మీరు ఇవ్వండి ఆయన చేతి మీ చేతుల మీదుగా అంటారు. ఎమ్మెల్యే చేతి మీదుగా ఒక ఐదు వేలు ఇస్తారేమో. ఇచ్చినప్పుడు ఐదు వేలు దొంగ నోట్లో నేను ఎమ్మెల్యే మీద కేసు వేస్తారా? కాదే, ఎంఆర్ఓ మీద వేస్తారు. ఎంఆర్ఓ ఇచ్చిన నోట్లే ఎమ్మెల్యే ఇస్తాడు. ఎప్పుడు చేతికి మట్టి అంటుకోనేటువంటి పరిస్థితిలో సేఫ్ మోడ్ లో ఉండేది రాజకీయం అంటే. నడినెత్తిన ఎత్తిన కూర్చుని శ్రీలక్ష్మి లాంటి ఆ అదంటే ఒక హానెస్ట్ ఆఫీసర్ లో లేకపోతే ఒక మంచి గోల్డ్ మెడల్ లాంటి వాళ్ళు వాళ్ళు ఇరుక్కుపోతారు.
తప్పుని ఎవరు సమర్థించకూడదండి. మరి అలాంటి వ్యక్తితో ఎందుకు తప్పు చేపిస్తున్నారు అంటే, తప్పుడు వాళ్ళతోనే తప్పు చేపిస్తారు ఎవరైనా. మంచి వాళ్ళని తప్పు చేయమంటే వాళ్ళు చేయరు. సో వీళ్ళు కూడా ఆ బాపతే కాబట్టి గౌతమ్ షెవాగ్ లాంటి వాళ్ళు, లేకపోతే క్రాంతి టాటా, విశాల్ గున్ని లాంటి వాళ్ళు ఆ బాపతే కాబట్టి వాళ్ళని అలా వాడారా, లేకపోతే నిజాయితీ నిజాయితీ పనులను కూడా ఆ బాపతితో వాడారా, what ever it may be. ఈ రోజు పేర్ని నాని విషయం అయితే ఇది అండి. ఇళ్ల పట్టాలు మాకు తెలీదు ఎవరు ముద్రించినారో, అవి ఒరిజినల్ ఫేకో నాకు అర్థం చేసుకునేంత అవగాహన నాకు లేదంటాడు, చేతులు ఎత్తేస్తాడు. ఎవరు ఇరుక్కుంటాడు? ఎంఆర్ఓ, కలెక్టరు, ఆ ఎవరైతే దానికి సంబంధించిన సంస్థలో ఉండే అధికారులు. ఇకపోతే పేర్ని నాని విషయం తర్వాత జోగి రమేష్ విషయం. అగ్రిగోల్డ్ భూముల్లో వారి కొడుకును అరెస్ట్ చేసినప్పుడు జోగి రమేష్ గారు ఒక అద్భుతమైన మెసేజ్ ఇచ్చినారు. మాకేం తెలుసు సార్, ఎంఆర్ఓ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు చెప్పొద్దా, రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు చెప్పొద్దా, ఎంఆర్ఓ రెవెన్యూ రికార్డులు ఎంటర్ అయినప్పుడు ఇది మామూలు భూమి అని చెప్తేనేగా మేము కొనుక్కుంది, రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఆపచ్చుగా, అగ్రిగోల్డ్ భూమి అంటే మేమెందుకు కొనుక్కుంటాం, మాకు సరైన మెసేజ్ ఇవ్వలేదు, మాకు తెలియదు అన్నారు. అప్పుడు ఎవరు ఇరుక్కోవాలి? ఎంఆర్ఓ ఇరుక్కోవాలి, కలెక్టర్ ఇరుక్కోవాలి, రిజిస్టర్ ఇరుక్కోవాలి, వీళ్ళు ఇరుక్కోవాలి. ఇప్పుడు అతను రిజిస్ట్రేషన్ నేను చేయించుకున్నాను అన్నాడు, ఎవరు చేసినారు రిజిస్ట్రేషన్? అది ఆన్లైన్ లో ఎందుకు అలా కనపడింది? సో ఇవంతా వెలికి తీస్తే మళ్ళీ అధికారులు ఇరుక్కుంటారు. పాపం వాళ్ళకేం అత్యుత్సాహం అండి, అధికారులు వాళ్ళ పిల్లల పేరుతో పెట్టుకున్నారు, లేకపోతే వాళ్ళు ఏమన్నా తిన్నారా? వీళ్ళు చెప్పే పనులు వాళ్ళు చేసి వాళ్ళ కుటుంబాలు రోడ్డుకి ఈడ్చుకుంటున్నటువంటి అధికారులు చూస్తే జాలేస్తుందండి. చదువుకోవడానికి రెండేళ్లు మూడేళ్లు త్యాగాలు చేసి ఢిల్లీలో హైదరాబాద్ లో కోచింగ్ కోచింగ్ లో ఉండి చదివి ఇలా రాజకీయ నాయకు చేతిలో బలయ్యే నిజాయితీ గల ఆఫీసర్లు, లేకపోతే ఆఫీసర్లను కూడా నిజాయితీ తప్పించి అవినీతి పరులుగా మార్చేటటువంటి రాజకీయ నాయకులను చూస్తుంటే ఇలాంటి ప్రొఫెషన్ కంటే మా నల్లకోటు వంద రెట్లు బెటర్ అనిపిస్తుంది. సేఫ్ మోడ్ లో ఉంటాం. సో ఎవరు మా మీద అజమాయిషీ ఉండదు, ఎక్కడ ఇరుక్కునేది ఉండదు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఒకటేనండి, వాళ్ళ ఇద్దరిని అరెస్ట్ చేయడానికి చేయకపోవడానికి గల కారణాలు పూర్తిగా ఆధారాలు ఎవిడెంట్లతో సహా దొరికితే తప్ప చేయకూడదు. ఎందుకంటే ఇలా చేస్తే ఇప్పుడు చూడండి, దొంగ ఓట్లు అంటే ఎవరు ఇరుక్కుపోయినారు, అలాంటి కదా. సో వీళ్ళు ఎప్పుడు సేఫ్ మోడ్ లోనే ఉంటారు. సో కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ కాదండి, రాజ్యాంగబద్ధంగా పరిపాలిస్తుంది. ఆధారాలన్నీ పట్టుకొని ఇదిగో నువ్వే చేసావని ఈరోజు చూపిస్తుంది. ఒకవేళ కోర్టులో తీర్పు తొందరగా వచ్చేసి, అంటే కోర్టులో బెయిల్ తొందరగా వచ్చి బయటకైతే వస్తారు, కానీ ప్రజా కోర్టులో ప్రజలు ఇచ్చిన తీర్పులో పదకొండు సీట్లకి పడిపోయినటువంటి జగన్ రెడ్డి గారిని చూశాక ఇక న్యాయస్థానాల కంటే ప్రజా న్యాయస్థానమే పర్ఫెక్ట్ అని రాజకీయ నాయకులకి రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమైంది.
Right madam, thank you so much.
నమస్తే అండి.